చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలువని భయమెందుకులే ఓ నేస్తం. బడి అంటే అమ్మ ఒడి, అది బాధల బందీ లేని గుడి. బెరుదున వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. బెరుదు వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. అక్షర జెండా ఎగరేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. చదువుతో అంబేద్కర్, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతు.
ఈరోజు వారి జన్మదిన సందర్భంగా వారు చేసిన ఈ మంచి సహ స్మరించుకుంటూ వారు ఎంత కష్టపడ్డప్పటికీ చదువుకొని జ్ఞానాన్ని సముపార్జించి దేశానికి ఒక ఉత్తమ పౌరుడుగా ఇచ్చి దేశానికి ఒక డైరెక్షన్ ఇవ్వగలిగారు. ఇంతమందికి ఆ రోజు ఎవరైతే ఈయన దూరంగా పెట్టారో వాళ్ళందరూ కూడా దాన్ని ఆచరించాల్సి కాబట్టి వారు లాస్ట్లో ఒక బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. ఏది ఏ ఏమైనప్పటికీ కూడా ఈ రోజు కూడా నూట నలభై కోట్ల మందికి ప్రామాణికమైనటువంటి భారత రాజ్యాంగాన్ని వారు అందించి భారతదేశానికి ఒక మంచి గమ్యాన్ని ఈరోజు ఒక దిశ దశ భారతదేశం ఈరోజు ఈ స్థితిలో ఉందంటే కూడా వారు రాసిచ్చిన రాజ్యాంగంలో ఉన్న విషయాలు మనం ఆచరించడం వల్ల మన దేశం ఈరోజు ఈ స్థితిలో ఉంది. ఈరోజు వారి జన్మదిన సందర్భంగా వారు చేసిన ఈ మంచి సహ స్మరించుకుంటూ వారు ఎంత కష్టపడ్డప్పటికీ చదువుకొని జ్ఞానాన్ని సముపార్జించి దేశానికి ఒక ఉత్తమ పౌరుడుగా ఇచ్చి దేశానికి ఒక డైరెక్షన్ ఇవ్వగలిగారు. ఇంతమందికి ఆ రోజు ఎవరైతే ఈయన దూరంగా పెట్టారో వాళ్ళందరూ కూడా దాన్ని ఆచరించాల్సి వచ్చింది ఈరోజు. కాబట్టి అంత గొప్ప వ్యక్తి ఆయన.
సో వారి జీవితం మనం ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో మనం కూడా కష్టపడి చదివి దేశానికి పనికొచ్చే పని మనం ఒకటి చేయగలగాలి. మనం ఏ ఏ ఎందులో ఉన్నప్పటికీ, ఏ ధర్మం ఆచరించినప్పటికీ అల్టిమేట్గా భారతదేశం దేశం యొక్క ధర్మాన్ని, దేశం యొక్క సంస్కృతిని కాపాడే వ్యక్తులంగా రాబోయే రోజుల్లో మనం ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మీ అందరికీ కూడా నాకు తెలిసి పరీక్షలు కూడా అయిపోవస్తుంటాయి. అందరూ వెళ్ళాలి. పరీక్షల తర్వాత ఏం చేయాలి? మనం ఏం చేస్తాం? పరీక్షలు అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం. నేను పరీక్ష అయిన తర్వాత ఇంటికి వెళ్ళాను, ఇక్కడే ఉంటాను అనుకున్న వాళ్ళు ఎవరు చేయొద్దు.
వర్గలకు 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 వెళ్తాం.
ఇంటికి వెళ్ళరు కదా, ఇంటికి తర్వాత వెళ్తారు, వర్గం తర్వాత ఇంటికి వెళ్తారు అంతే కదా. పరీక్ష అయిన తర్వాత పెద్దలు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం. వర్గకి వెళ్తామా, చదువుకుంటామా, స్కూల్కి వెళ్తామా చూసుకొని తర్వాత మనం వెళ్తాం. మనం ఈ వయసులో మనకున్న టైంలో ఇప్పుడు రెగ్యులర్గా పాఠశాల ఉన్నారు, ఎయిత్ క్లాస్ ఉంది, నైన్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ ఉంది, రోజు పొద్దున తెల్లవారు స్కూల్కి వెళ్తాం, హోంవర్క్, సాయంత్రం చదువుతాం, వెళ్ళిపోతాం. ఎగ్జామ్స్ అయిన తర్వాత ఏమవుతుంది, మనకి ఖాళీ టైం దొరుకుతుంది. మనకి చదువులో ఏదైతే ఇష్టమో, ఒక సైన్స్ ఇష్టమా, ప్రధానంగా ఇవాళ ఇందాక మన మల్లేశంజీ చెప్పారు, ఇవాళ అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ జయంతిలో అంబేద్కర్ గారి గురించి ఏం చెప్పాలనేది వైయక్తిక రీతిలో ఆయన చెప్పేశారు. యాక్చువల్గా ప్రత్యేకంగా నేను చెప్పాల్సింది కూడా ఏముండదు. అంబేద్కర్ గారి పేరుతో సహా వారు ఏం చేశారు, వారు మన ముందు ఏం లక్ష్యం ఉంచారనేది కూడా ఆ పాటలో వచ్చేసింది వచ్చింది కదా. జ్ఞానం, ధైర్యం, లక్ష్యం, గమ్యం, నాలుగు.
గమ్యం.
ఈ నాలుగు కదా వరుసగా జ్ఞానం, ఫస్ట్ జ్ఞానం వస్తుంది, తర్వాత ధైర్యం వస్తుంది, తర్వాత లక్ష్యం ఏంటో మనం నిర్ణయించుకుంటాం, తర్వాత ఆ గమ్యానికి చేరుతాం.
లక్ష్యం.
ఈరోజు అంబేద్కర్ గారి విషయంలో కూడా అదే జరిగింది. అంటే వారి చిన్న వయసులో ఆయన వాళ్ళ తమ్ముడు కలిసి ఒక బండిలో ప్రయాణం చేస్తుంటారు. ఒక చిన్న బండిలో ప్రయాణం చేస్తుంటారు. ఎందుకు ప్రయాణం చేస్తారంటే వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగుండదు. ఆరోగ్యం బాగుండదు కాబట్టి చూడటానికి వెళ్దామని చెప్పి వెళ్తారు. వెళ్తే బండి నడుపుతున్న తనకి అరే కొంత కొంత దూరం తీసుకెళ్తారు. కొంత దూరం తీసుకెళ్ళిన తర్వాత బండి నడిపే అతనికి అనిపిస్తుంది, అరే బండిలో ఎక్కిన అతను ఏ కులం, మనం మనం ఇలా తీసుకెళ్ళచ్చా అని అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి ఏం చేస్తారు, గబిక్కిన బండి తీసేసి బండి ఎత్తి ఎడ్లను తీసేస్తారు, వెనక్కి దొర్లి పడిపోతారు ఇద్దరు. ఆయనకు అర్థం కాదు ఎందుకు, చిన్నవాడు ఆయన ఆయన తమ్ముడు కలిసి వెళ్తున్నారు, నాన్నగారికి బాగాలేదని. ఇక అప్పటి నడక ప్రారంభించారు. నడిచి నడిచి వెళ్ళారు, తల్లి నాన్నగారిని చూసుకున్నారు.
అరే ఎందుకు జరుగుతుంది ఇది? సమాజం మనమంతా హిందువులమే కదా, మనంతా కలిసి ఉండాలి కదా. సరే, దీన్ని ఏదో ఒక వ్యతిరేక భావంగా కాకుండా నేనంటే ఏదో నేను చూపిస్తాను, నేను ఏంటి అనేది ఈ దేశానికి సమాజానికి నిరూపిస్తాను అని అనుకున్నారు. అనుకుని చాలా పట్టుదలతో పాఠశాలలో ఇబ్బంది పెట్టారు, ట్యూషన్ సెంటర్లలో ఉపాధ్యాయులు, అప్పుడున్న పరిస్థితులు, అది మనం ఎవరిని తప్ప అప్పుడున్న పరిస్థితుల్లో జరిగింది. అయితే ఏ ఒక్క రోజు ఏ ఒక్క క్షణం కూడా వారికి వ్యతిరేక భావన ఏ రోజు కలగలేదు. నేనేంటో నేను నిరూపించాలి. నిరూపించడం ఎప్పుడు చేస్తాం? ఫస్ట్ జ్ఞానం నేను సంపాదించాలి. నేను జ్ఞానం సంపాదించిన రోజున నేనేంటో నేను చెప్పగలుగుతా, నేను చెప్పింది సమాజం వింటుంది. అప్పటిదాకా మౌనంగా పాపం వారు కష్టాలు పడ్డారు. చురకన్నాకైతే హెయిర్ కటింగ్ చేసేవారు సరిగా చేయకపోవటం, చేయనంటాం, పాఠశాలలో పిల్లలతో కొద్దిగా దూరంగా కూర్చోవటం, పిల్లలు తాగే దాంట్లో నీళ్లు కలిసి తాగలేకపోవటం, ఇవన్నీ చూస్తూనే ఉన్నారు, చదువుతూనే ఉన్నారు. కానీ ఏ రోజు చదువు మీద పట్టుదల వదలలేదు, చదువు మీద విశ్వాసాన్ని కోల్పోలేదు, సమాజం మీద కూడా విశ్వాసాన్ని తను కోల్పోలేదు. ఏ రోజుకైనా సమాజం నేనేంటో నిరూపించిన రోజు నేనేం చెప్తే సమాజానికి ఉంటుందని వారికి దృఢంగా నమ్మకం కలిగింది మనసులో. అలాగే అదేవిధంగా చదివారు, స్కూల్లో టాపర్ వచ్చారు, తర్వాత పీజీ చదువుతారు. తర్వాత ఒక టైంలో విదేశాలకు వెళ్ళడానికి డబ్బులు లేకపోయినప్పటికీ కూడా బౌన్సేరర్స్ కనుక సహాయం చేయటం వల్ల విదేశాలకు కూడా వెళ్ళి ఎంఏ ఎకనామిక్స్ చేసి తర్వాత బారిస్టర్ కూడా చదివారు, లా కూడా చదివారు చదివారు ఇండియాకు వచ్చారు, ఐసీఎస్ పాస్ అయ్యారు. వారు రాసిన తర్వాత పాస్ కాని పరీక్ష అంటే ఏమీ లేదు. ఎవరైతే ఆయన చిన్న చూపు చూశారో వాళ్ళు ఎవరు వృద్ధిలోకి రాలేకపోయారు, వారు చదువులో పెద్దగా రాలేదు. కులం ఒక అహంకారంతో వారు ఆ రోజు చేసి ఉండొచ్చు, కానీ చదువులో మాత్రం మీరే నిరూపించగలిగారు. కాబట్టి అట్లా చదువుకుంటూ చదువుకుంటూ అయిన తర్వాత ఒక పెద్ద విద్యావేత్తగా అయ్యారు. ఒక పెద్ద విద్యావేత్త అయ్యారు. విద్యావేత్త అయిన తర్వాత తను చదువుకున్న చదువు ఆధారంగా సమాజంలో తను సము సముపార్జన కీర్తి ఆధారంగా తనేంటో తను ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో జ్ఞానం అయిపోయింది, తర్వాత ధైర్యంగా ఉన్నారు, తర్వాత లక్ష్యం వైపు తన లక్ష్యం ఏదైతే తనంటే ఏంటో చూపించాలి సమాజానికి, ప్లస్ ఇలాంటి తారతమ్యాలు ఉండకూడదు, అందరూ సమానం చేయాలి. అట్లా వారు చదువుకొని వచ్చిన తర్వాత కూడా ఇలాంటి తారతమ్యాలకు వ్యతిరేకంగా కేవలం నిరసన తెలియజేశారు. ఆ రోజు ఉద్యమాలు కూడా ఏం చేయలేదు వారు. నిరసన తెలియజేసి నిరసన తెలియ ఎప్పుడు తెలియజేశారు? వారు విద్య సముపార్జన చేసిన తర్వాత, ఇండియాకు వచ్చిన తర్వాత, తనేంటో నిరూపించిన తర్వాత ఆ రోజు ఆయన వైపు చూడటం మొదలుపెట్టింది. అరే ఇంత మంచి అద్భుతమైన జ్ఞాని, ఇంత ఇంత బాగా చదువుకున్నాడు ఈయన, ఇన్ని కష్టాలు ఇన్ని కష్టాలు పడ్డారు, పేదరికం ఉంది, తల్లిదండ్రులు సహకరించేవారు కాదు, లేరు, తోట విద్యార్థులు సహకరించలేదు, విద్యాలయాల్లో సహకారం లేదు, అంత మాత్రం ఉంది. అయినా కూడా కొన్ని వందల పుస్తకాలు చివరికి ఆయన లండన్ వెళ్ళి చదువుకొని వస్తున్నప్పుడు ఆయన జనరల్గా ఏం చేస్తాం మనం, ఫారెన్ వెళ్ళి కొన్ని వేలు చేస్తే నాలుగు స్ప్రేలు కొనుక్కొచ్చుకుంటాం, ఒక టీవీ కొనుక్కుంటాం, నాలుగు రెండు టీ షర్ట్లు కొనుక్కొని వస్తాం, చేస్తాం. కానీ వారు ఆ పని చేయలేదు. రెండు వేల పుస్తకాలు తెచ్చుకున్నారు వస్తూ వెంట, రెండు వేలు. ఒకవేళ ఒక లైబ్రరీగా కింద కనుక చూసినట్టయితే ఆయన వ్యక్తిగతంగా చదివిన పుస్తకాలు కానీ తన లైబ్రరీలో ఉన్నది కానీ.